voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020వ సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా మిథున రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మిథున రాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి బుధుడు సొంత రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే మిథున రాశిలో రాహువు, సప్తమ స్థానంలో గురుకేతువులు సంచారం చేస్తున్నారు. అష్టమ స్థానంలో శని సంచారం జరుగుతోంది. దశమ స్థానంలో కుజ సంచారం జరుగుతోంది. ప్రధానమైనటువంటి గ్రహాలన్నీ కూడా రాహుకేతువుల మధ్య ఉండి ఈ మాసం అంతా కూడా కాలసర్ప దోషం అనేటువంటిది జరుగుతోంది. మిథున రాశి వారికి ఈ గ్రహస్థితులన్నింటినీ పరిశీలించిన మీదట ఈ మాసం ఎలా ఉంటుందంటే, చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో మిథున రాశి వాళ్ళకి కొన్ని శుభ ఫలితాలు, కొన్ని అశుభ ఫలితాలు ప్రస్ఫుటంగా కనపడుతున్నాయి. అయితే ఏ అంశాల్లో శుభ ఫలితాలు వస్తాయి, ఏ రకమైనటువంటి ఇబ్బందులు వస్తాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు తెలియచేస్తాను. మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా లగ్నంలో సంచరిస్తున్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన సహజ సిద్ధంగానే మొండిగా తాము నమ్మినటువంటి సిద్ధాంతాలకి ఏమాత్రం బెండవకుండా, అంటే పక్కకి వెళ్లకుండా ఆ సిద్ధాంతాలనే పట్టుకుని వేలాడేటువంటి మనస్తత్వం కలిగినటువంటి మిథున రాశి వారికి ఈ మాసంలో కొన్ని ఎదురు దెబ్బలు తగులుతాయి. నమ్మకంగా ఉండి తనతో పాటు ఉండేటువంటి వాళ్లే, అంటే మనతో ఉండేవాళ్లే, మన పక్కన ఉండేవాళ్లే, మనతో నడిచేవాళ్లే స్నేహితులు, మిత్రులు, మనకి సంబంధించినటువంటి పరిచయస్తులు మనకి తెలియకుండా ఈ మాసంలో ద్రోహం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. రహస్య శత్రు ప్రమాదం ఉంది. శత్రువులు కుట్రలు చేస్తారు. ఆ కుట్రలకి ఈ మాసంలో మిథున రాశి వాళ్ళని బలి చేయటానికి ప్రయత్నం చేస్తారు. ఇది ఉద్యోగస్తులైనప్పటికీ, వ్యాపారస్తులైనప్పటికీ, రాజకీయ నాయకులైనప్పటికీ, విద్యార్థులైనప్పటికీ, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే ఈ ఫలితం మాత్రం ఈ మాసంలో జరుగుతుంది. అయితే సహజ శుభగ్రహమైనటువంటి గురుడు సప్తమ స్థానంలో ధనుసు రాశిలో తన సొంత క్షేత్రంలో ఈ మాసమంతా సంచరించటం వలన ఈ మిథున రాశి వాళ్లకు వచ్చేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందులన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో అదుపు చేస్తాడు.
ఇక అష్టమ శని సంచారం వలన నిందలు, విమర్శలు, అలాగే కాణీకి పనికిరాని వాడు కూడా మిథున రాశి వాళ్ళని చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేయటం అనేటువంటిది చూస్తే ఆశ్చర్యం వేసేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తుంది. ముఖ్యంగా ఇది సామాజిక సేవా కార్యక్రమాల్లో ఉన్న వాళ్ళకి కానీ, రాజకీయ నాయకులకు కానీ చాలా తీవ్రమైనటువంటి చెడ్డ ఫలితాలను ఇస్తుంది. ప్రజలుకి వీళ్ళు పంపించేటువంటి, అంటే విమర్శించేటువంటి విమర్శకులందరూ కూడా తప్పుడు సంకేతాలు పంపిస్తారు. ఈ మిథున రాశి వాళ్ళు ఏం చెప్పినా వినిపించుకోరు, వీళ్ళ చేతిలో పడ్డాం గనక ఇంకా మన పరిస్థితి గోల్మాల్ అనేటువంటి పరిస్థితి సృష్టించటానికి శత్రువులు ప్రయత్నం చేస్తారు. అయితే గురుగ్రహ అనుగ్రహం వలన ఈ వచ్చేటువంటి నిందలన్నింటినీ తట్టుకుని చక్కగా బయటపడగలుగుతారు. ఇకపోతే వ్యయస్థానంలో శుక్రగ్రహ సంచారం జరుగుతోంది గనక సంతాన పురోభివృద్ధి చాలా బాగుంటుంది. స్త్రీ సంతానం మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారు. ఆధ్యాత్మిక భావనలు పెరుగుతాయి. అలాగే పూర్తి స్థాయిలో ఒక రకమైనటువంటి విరక్తి ఏర్పడుతుంది. అంటే ఎంత సంపాదించినా, ఎంత సాధించినా, జీవితంలో ఎంత ఎత్తుకు ఎదిగినా మిగిలేది ఇదే కదా అనేటువంటి ఒక రకమైనటువంటి తాత్కాలిక వైరాగ్య ధోరణి ఏదైతే ఉంటుందో ఈ మాసంలో మిథున రాశి వారికి ఏర్పడుతుంది. చేసేటువంటి వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ మంచి అభివృద్ధి ఉంటుంది. ఆర్థికంగా చక్కటి లాభాలుంటాయి. ఇక అష్టమ శని సంచారం వలన ముఖ్యంగా మిథున రాశి వాళ్ళకి ఈ మాసం కొంచెం అనారోగ్య సమస్యలు, అలాగే అనుకోని ఆటంకాలు, ఇబ్బందులు ఏర్పడతాయి. కనుక శనిగ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలు పాటించండి. అలాగే నేను ఇందాక చెప్పినట్లుగా ఈ మాసమంతా కాలసర్ప దోషం జరుగుతోంది గనక కాలసర్ప దోష శాంతి పరిహార ప్రక్రియల్ని పాటించండి. రాహువుకి కేతువుకి మినువులు, అలసందలు దానమియ్యండి. అట్లాగే శనిగ్రహ దోష పరిహారం కోసం ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని దర్శించండి. అలాగే వెంకటేశ్వర స్వామిని దర్శించడం కుదరకపోతే ఇంటిలోనైనా సరే వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని సంపాదించడానికి ఇంటిలోనైనా సరే వెంకటేశ్వర స్వామి అర్చన చేయగలిగితే ఈ మాసంలో ఏర్పడేటువంటి కష్టాలన్నింటినీ సునాయాసంగా దాటగలుగుతారు. ఇక ఇందాక నేను చెప్పినట్లుగా గురుగ్రహ అనుగ్రహం బాగా ఉంది.
కనుక సద్గురువు యొక్క అనుగ్రహాన్ని గనక సంపాదించగలిగితే, దేవ గోబ్రాహ్మణ సేవా పూజ గనక చేయగలిగితే, అంటే గోశాలలు కానీ అలాగే బ్రాహ్మణాలయాలు కానీ, అంటే బ్రాహ్మణులు ఉండేటువంటి ప్రదేశాల్లో గనక ఎవరికి తోచిన సేవ వాళ్ళు చేయగలిగేటట్లయితే గురువు యొక్క అనుగ్రహం వలన ఈ మాసంలో అన్ని రకాలైనటువంటి బాధలన్నీ తొలగిపోవటమే కాకుండా మంచి శుభ ఫలితాలు కూడా తప్పకుండా వస్తాయి. ఇది కుదరనటువంటి వాళ్ళు సద్గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించండి. సద్గురువులంటే షిరిడి సాయిబాబా గారు కానీ, రాఘవేంద్ర స్వామి వారు కానీ, దత్తాత్రేయుల వారి యొక్క మందిరాలను సందర్శించండి. వారికి సేవ చేయగలిగితే మీకు గురుగ్రహ అనుగ్రహం లభించి మీకున్నటువంటి మీ యొక్క ప్రతిభా పాటవాలు కానీ, శక్తి సామర్థ్యాలు కానీ బహిర్గతమయ్యేటువంటి పరిస్థితి ఈ మాసంలో తప్పకుండా ఉంటుంది. ఇది గురుగ్రహానికి మీరు పాటించవలసినటువంటి రెమెడీ. ఇది కాని పక్షంలో మీ దగ్గరలో ఉన్నటువంటి గోశాలలో కానీ, మీ దగ్గరలో ఉన్నటువంటి ఆవులకి కానీ నానబెట్టిన నాటు శనగల్ని ప్రతి గురువారం తినిపించగలిగేటట్లయితే, ఆ శనగలు అలాగే ఒక బెల్లంగడ్డ పెట్టగలిగేటట్లయితే గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది. ఇక నేను చెప్పినటువంటి పరిహారాలు పాటించండి. మొన్న ఏర్పడినటువంటి గ్రహణం ఏదైతే ఉందో అది మిథున రాశిలో సంభవించింది కనుక దాని తాలూకు కొద్దిపాటి దుష్పరిణామాలుంటాయి. అప్పుడు గ్రహణ దోష శాంతి పరిహార ప్రక్రియలు పాటించండి అని గతంలో మీకు తెలియచేయడం జరిగింది. చేసుకునేటట్లయితే మంచిదే. ఒకవేళ ఎవరైనా చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మాసంలో అయినా సరే గ్రహణ దోష పరిహారం చేయండి. ఇక ఈ గ్రహణ దోష పరిహారం గనక చేసేటట్లయితే దుష్ట ఫలితాలు పోయి మంచి ఫలితాలు వస్తాయి. ఇక జీవిత భాగస్వామితో సఖ్యత ఏర్పడుతుంది, బంధుమిత్రులతో సమాగమం, అలాగే మిత్రుల యొక్క సహకారం లభిస్తుంది. బంధువులందరూ కూడా మీరు చేసేటువంటి శుభకార్యాలకి, మంచి పనులకి తమ వంతు చేయూతను అందిస్తారు. అంతేకాకుండా మానసికంగా ధైర్యాన్ని ఇవ్వటం అనేటువంటిది కూడా తప్పకుండా జరుగుతుంది. ఇన్ని రకాల పరిస్థితులు ఉన్నప్పటికీ ఒకానొక సందర్భంలో మీకు ఇదివరకట్లాగా పనిచేయలేకపోతున్నాను, ఏ పని మీద ఏకాగ్రత కుదరడం లేదు, నన్ను ఎవరూ అర్థం చేసుకోవట్లేదు, నేను మాట్లాడేటువంటి విధానం ఎదుటి వాళ్ళకి ఏమాత్రం అర్థం కావట్లేదు, నేను నిజమే చెప్తున్నాను కానీ ఎదుటి వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు, ఇది ఎంతో ఇబ్బందికరంగా ఉంది నాకు అనేటువంటి అంశాలు మీకు అప్పుడప్పుడు అనిపించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏమాత్రం ఆలోచించవద్దు. మీ ధోరణిలో మీ సహజ సిద్ధమైనటువంటి పరిస్థితుల రీత్యా మీరు ముందుకు వెళ్ళిపోవటమే ఈ మాసంలో చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. ఇది తెలియజేయడానికి కారణం ఏంటంటే, సహజ సిద్ధంగానే మిథున రాశి వాళ్ళు ఎదుటివాడిలో కుట్రకోణం బయటపడనంత వరకు చాలా జాలి, దయ, ప్రేమతో ఉండేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మిథున రాశి వాళ్ళకి ఎదుటివాడిలో కుట్రకోణాలని, ఎదుటివాళ్ళు ద్రోహబుద్ధి పసిగట్టేటట్లయితే వాళ్ళని చీల్చి చెండాడేటువంటి మనస్తత్వం ఉంటుంది. ఆ మనస్తత్వాన్ని కొంతకాలం పక్కన పెట్టేటట్లయితే మరింత శుభ ఫలితాలు అనేటువంటివి ఏర్పడతాయి. కష్టాలన్నిటి కూడా పరిహారంగా గురుగ్రహ అనుగ్రహాన్ని సంపాదించండి. ప్రతిరోజు చేసేటువంటి రెగ్యులర్ యాక్టివిటీస్ అనేటువంటివి బోరు కొడతాయి. ఆ రెగ్యులర్ యాక్టివిటీస్కి భిన్నంగా వాళ్ళు ఈ మిథున రాశి వాళ్ళు క్రొత్తదనాన్ని ప్రయత్నం చేస్తారు. వాళ్ళు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో నూతన ప్రక్రియల్ని చొప్పించి మంచి ఫలితాలని సాధిస్తారు. గతంలో మట్టి పట్టుకున్న బంగారం అయిపోయింది. ఈ మధ్యకాలంలో బంగారం పట్టుకున్న మట్టి అయిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఎటు చూసినా సమస్యలతో అర్థం కాని పరిస్థితులు ఏర్పడినాయి. అవన్నీ కూడా జూలై మాసాంతానికి తీరిపోయేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఎవరైతే వ్యవహారాల కోసం ప్రయత్నం చేస్తారో, మధ్యవర్తి తీర్పుల కోసం ప్రయత్నం చేస్తారో, కోర్టు తీర్పుల కోసం ప్రయత్నం చేస్తారో వాళ్ళు జూలై నెలాఖరికి గనక వాయిదా వేసేటట్లయితే శుభ ఫలితాలు ఉంటాయి. ఈ లోపల అటువంటి వాయిదాలు కానీ, అటువంటి మధ్యవర్తి పరిష్కారాలు కానీ చేయవలసిన పరిస్థితి వచ్చినా, అలాగే ఏదైనా కొత్తగా ఏదైనా కార్యక్రమాలు చేయవలసి వచ్చినా నేను చెప్పినటువంటి ఈ గ్రహ దోష పరిహారాలు పాటించండి. తప్పకుండా శుభ ఫలితాలు వస్తాయి. విజయం మీదే అని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలు పాటించి మిథున రాశి వాళ్ళు మంచి విజయాలను నమోదు చేసుకుంటారని, చక్కటి ఆరోగ్యాన్ని పొందుతారని, మంచి శుభ ఫలితాలు పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.